స్నేహితులందరికీ నమస్కారం. నేను Krishnamachari, Sritech property consultants. Welcome to Sritech lands channel. ఈరోజు ఈ వీడియోలో సాగర్ హైవేకి కేవలం 400 మీటర్ల దూరంలో ఉన్న మా సొంత ప్లాట్ వివరాలు మీకు అందిస్తాను. ఇది మా సొంత ప్లాట్ కాబట్టి ఇంట్రెస్ట్ ఉన్నవారు నేరుగా మా ఆఫీస్కి విచ్చేసి ప్లాట్ తాలూకు పత్రాలు ముందుగానే పరిశీలన చేసుకోవచ్చు. ఎలాంటి మధ్యవర్తులు బాదరబందీ లేకుండా ఆస్తిని కొనుగోలు చేయవచ్చు. ఇక ప్లాట్ విస్తీర్ణం వచ్చేసి 180 గజాలు, 36 x 45 డైమెన్షన్తో సాగర్ హైవే నుండి కేవలం 400 మీటర్ల దూరంలో బస్ స్టాప్కి దగ్గర హైవే దిగి నడుచుకుంటూ వెళ్లే దూరంలో ఉంటుంది. పడమర ముఖం గల ప్లాటు, రోడ్డు వచ్చేసి 25 ఫీట్ల రోడ్డు. వీడియోలో చూస్తున్నట్టు చుట్టుపక్కల ఇల్లు గమనించవచ్చు. ఈ స్థలంలో వెంటనే ఇల్లు కట్టుకొని ఉండవచ్చు లేదా అద్దెలకు కూడా ఇవ్వవచ్చు. స్థలం యాచారం మండల్, యాచారం మెయిన్ సెంటర్ నుండి అంటే సాగర్ హైవే నుండి కేవలం నడిచి వెళ్లే దూరంలో ఉంది. ఇది పూర్తిగా ఇళ్ల సముదాయంలో ఉంది కాబట్టి వెంటనే ఇల్లు కట్టుకొని ఉండవచ్చు లేదా అద్దెకు ఇచ్చుకునే ఆస్కారం కూడా ఉంది. ఇది హైవేకి దగ్గరలో ఉంది కాబట్టి తొందరగా ఉత్తమ ధర పెరుగుదల పొందవచ్చు. యాచారం నుండి కందుకూర్కి 200 ఫీట్ల రోడ్డు అంటే శ్రీశైలం హైవేకి మరి సాగర్ హైవేకి కనెక్టివిటీ రోడ్డు అయ్యింది కాబట్టి ఈ ప్రాంతం చాలా అభివృద్ధి చెందింది. మార్కెట్ పెరిగిన తర్వాత మంచి ధరలు పెరిగే అవకాశం ఉంది. లొకేషన్ తదితర వివరాలు పూర్తిగా డిస్క్రిప్షన్లో ఇవ్వడం జరిగింది. ఇంట్రెస్ట్ ఉన్నవారు కాల్ చేయండి లేదా పూర్తి వివరాలకు మా ఆఫీస్కి విచ్చేయండి. ఇక ధర వచ్చేసి 15,000 రూపాయలు గజం చెప్తున్నాము. ధర ఫిక్స్డ్ ప్రైస్ కాదు, నెగోషియబుల్ ప్రైస్. మరిన్ని వివరాలకు వీడియోలోని డిస్క్రిప్షన్ పూర్తిగా చదవండి. ప్రాపర్టీ కానీ మీకు నచ్చితే ఫోన్ చేయండి లేదా మా ఆఫీస్కి విచ్చేయండి. సో ఈ రోజుకి ఇంతే ఫ్రెండ్స్. మరి ఒక మంచి ప్రాపర్టీ వివరాలు మరి ఇంకో మంచి విశ్లేషణతో మీ ముందుకు వస్తాను. నేను Krishnamachari, Sritech property consultant, signing off. అందరికీ నమస్కారం. జై హింద్.